హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. నువ్వులు, పల్లీలు, బెల్లము, రాగి పిండితో కుడుములు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాము. మొట్టమొదటిగా నల్ల నువ్వులు మాత్రమే తీసుకోవాలి. దీనికి మొదటగా నల్ల నువ్వుల్ని ఒక కడాయిలో దోరగా వేయించుకోవాలి. మనకి వేయించుకున్నది ఎలా తెలియాలంటే మనం స్మెల్ అనేది మారుతుంది కొంచెం. అలాగా ఒక మీకు కావాలంటే ఒక 3 మినిట్స్ 4 మినిట్స్ మీడియంలోనే పెట్టి వేయించుకోవాలి. దాన్ని తీసేసుకొని చల్లగా అయిన తర్వాత అలాగే వేరుశనగ పప్పు అంటే పల్లీలు కూడా దోరగా వేయించుకోవాలి. ఈ పల్లీల్ని బాగా దోరగా వేయించుకున్న తర్వాత పొట్టంతా తీసేయాలి. ఒక నువ్వుల మనకి మెజర్మెంట్ ఎలా అంటే ఒక నువ్వులు 1 కప్పుకి ముప్పావు కప్పు అంత బెల్లం తీసుకోవాలి. అలాగే వేరుశనగ గుండ్లకు కూడా అంతే సేమ్. మీకు ఒకవేళ స్వీట్ కావాలంటే కొంచెం తీసుకోవచ్చు, 1 కప్ 1:1 తీసుకోవచ్చు. రాగి పిండికి వచ్చి ఒక 2 కప్స్ వీటికి మెజర్మెంట్ అనమాట. బెల్లం కూడా రాగి పిండికి మాత్రం ఒక హాఫ్ కప్పు. మీకు మెజర్మెంట్ పెట్టాలంటే నాకు కామెంట్స్లో పెట్టండి. ఇలాచి వచ్చి ఒక 6 or 8 తీసుకోవాలి. మనకి రాగి పిండికి మనం కుడుములు చేసుకుంటాం కాబట్టి వాటర్ ఒక హాఫ్ కప్పు మాత్రమే పోసుకోవాలి. రాగి పిండి మాత్రము 2 కప్స్ 2.5 కప్పు పడుతుంది. సారీ, ఒక హాఫ్ కప్పు లేదా కాలు కప్పు అంత బెల్లం దంచి వేసుకొని దాంట్లో ఇలాచి దంచి ఒక 2 అంత వేసుకోవాలి. అది మనకి బాయిల్ అవుతున్నప్పుడు మిక్సీ జార్లో కానీ లేదా రోల్లో కానీ మీకు ఎలా అవైలబుల్లో ఉంటుందో అలాగా నువ్వులు వేయించుకున్న దానిలో మిక్సీ తీసుకొని నువ్వులు వేసుకొని దాంట్లోనే ఇలాచి కొంచెం బాగా పౌడర్ అయిన తర్వాత బెల్లం వేసుకొని మనం ఒక ముద్దలాగా వస్తుందన్నమాట. ఆ ముద్దను చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు రాగి పిండి కూడా మనకి బాయిల్ అవుతుంది కదా, ఆ రాగి పిండిని మనం ఏం చేయాలి, బాగా దగ్గరికి అయ్యేటట్టుగా చేసుకోవాలి. దాంట్లోనే ఒక హాఫ్ స్పూన్ అంతే నెయ్యి కూడా వేసుకుంటే మనకి ముద్ద కడుతుంది అనమాట. మనకి కొంచెం చల్లారిన తర్వాత బాగా కలుపుకోవాలన్నమాట. ఇది మనకి వీలైనంత వరకు కొంచెం బాగా కలుపుకుంటే అంటే గట్టిగా రావాలన్నమాట. మనకి పూరి పిండి ఎలా సాఫ్ట్గా రావాలో అలాగనమాట. మనకి వేడి మీద మనకు కొంచెం వేడి మీద చేయి కాలుతుంది కాబట్టి కొంచెం చల్లగైన తర్వాత నేనేం చేసానంటే కొంచెం నాకు రాగి పిండి అనేది కొంచెం లూజ్ అయింది కాబట్టి నేను మళ్ళీ ఒక ప్లేట్లో తీసుకున్నప్పుడు రాగి పిండి కొంచెం వేసుకొని బాగా కలుపుకున్నాను అనమాట. అంటే మనకి కొద్దిగా చపాతీ పిండి ఎలా కలుపుకుంటా అంటే పూరి పిండి ఎలా కలుపుకుంటామో అలా వేసుకోవచ్చు. వేడి మీద వేసుకోకపోయినా కొంచెం తక్కువ అయితే హెచ్చు తగిలినప్పుడు వేసుకోవచ్చు. మనకి తెలుస్తుంది ముద్ద కట్టే అంత అనమాట.
అలా వేసుకొని దానిలో మన నెయ్యి సహాయంతో కొంచెం రౌండ్స్ లాగా చేసి పెట్టుకోవాలి పక్కకి. అలాగే పల్లీలు కూడా అంతే. మనకి పల్లీలు పొట్టు తీసేసి ఇలాచి కూడా ఒక 2 అంత 2 తీసుకొని ఆ పౌడర్ చేసుకొని దాంట్లో బెల్లం లాస్ట్‌లో, అంటే అన్నిటికీ 1:3/4, అంటే పల్లీలు కావచ్చు, నువ్వులు కానీ, బెల్లం మాత్రం ఒక 3 కప్స్ పడుతుంది. కంపల్సరీగా పడుతుంది మనకి. అలా అయినప్పుడు మనకి ఇట్లాగే దీన్నే ఈ బెల్లంతోనే మనము బెల్లము, రాగిపిండి వేసుకొని మనము ఏమంటారు, కుడుముల్లాగా కూడా చేసుకోవచ్చు ప్లెయిన్‌గా. ఏమంటే మనకి లోపల ఏమి బ్యాటర్ అనేది ఏం లేకోకుండా, అంటే స్టఫింగ్ అనేది ఏం లేకోకుండా మనము ఓన్లీ కుడుముల్లాగా కూడా చేసుకోవచ్చనమాట. అది కూడా హెల్త్‌కి చాలా మంచిది. ఇదైతే మనకి దీంట్లో మనం ప్లెయిన్‌లో చేసుకునేటప్పుడు ఏమైతుందంటే పచ్చి కొబ్బరి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటది. ఇది ఒక 3 డేస్ బయట పెట్టినా గానీ మనకుంటుంది. నువ్వులు మాత్రము కంపల్సరీగా, పల్లీలు మాత్రము ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటే మేలు. మనకు 1 ఆర్ 2 డేస్ వరకు వస్తుంది. బయట పెడితే కొంచెం, ఎందుకంటే మనం కుడుములు చేసుకుంటాం కదా! లోపలంతా ఎక్కువ మనకి అది ఉండదనమాట. అది పాచిపోయినలాగా వాటర్ వస్తుందన్నమాట దాంట్లో నుంచి. కాబట్టి 2 డేస్ అయితే మాత్రమే ఉంటుంది. 1 ½ డే ఫ్రిడ్జ్‌లో అయితే ఉంటుంది 2 డేస్. బయట పెడితే 1 డే ఉంటుందనమాట. అలాగా అది పల్లీలది మనము మిక్సీ కొట్టుకున్నాం కదా! అది మనం రౌండ్ చేసుకుని బాల్‌లాగా రెడీగా పెట్టుకున్నామంటే మనకి ఈజీ అయితదన్నమాట. పల్లీలు, నువ్వులు ఇవంతా మనకి బాగా కలుపుకోవాలన్నమాట. మిక్సీ ఎంత మనం వేసుకున్నా గానీ మన చేత్తో కొంచెం బాగా కలుపుకోవాలన్నమాట. వీటికైతే నెయ్యి అయితే అవసరమే లేదు మనకి. మామూలుగా ప్లెయిన్‌గానే మనకొచ్చేస్తది. మనకి ఉంట కట్టే విధంగా మనకు వస్తుందన్నమాట. దీన్ని ఉంట చేసుకొని మనం రెడీగా పెట్టుకుంటే మనకి ఈజీ అయిపోతుందన్నమాట. మనం ఏం చేస్తాము, అంతలోగా మనం రాగి పిండి కూడా కొంచెం బాగా కలిపేసుకొని పక్కన పెట్టి, ఇవన్నీ చేసుకుంటే మనకి రాగి పిండి అనేది ఆ మిశ్రమం చల్లగా అయిపోతుంది. మనం ఒక ఇడ్లీ పాత్ర లాంటిది ప్లేట్ తీసుకొని దానికి కంపల్సరీగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే ఏమైతే ఈజీగా వచ్చేస్తుంది మనకి. అంటే మనం తీసుకునేటప్పుడు కూడా మనకి అది ఎప్పుడైతే మనకి బాయిల్ అయిపోతుందో అది కుడుములు అనేది బాగా అయిపోతుంది అనమాట. నేను కొంచెం చూడండి, అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెంట్ ఉంటుంది కదా రాగి ముద్ద అనేది. దాంట్లో కొంచెం పొడి పొడి కలుపుకున్నా, అంటే రాగి పిండి పొడి ఉంటుంది కదా, దాన్ని కొంచెం కలుపుకున్నాను అనమాట. అప్పుడు నాకు ముద్దలాగా వచ్చి కొంచెం నెయ్యి వేసుకోవాలి. చేయికి అంటుకుంటుంది, అంతగా ఏం అంటుకోదు, ఒక మాదిరిగా అంటుకుంటుంది. అయినా కానీ మనం వేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట ముద్ద అనేది. అంటే మనం ముద్ద కలిపే కొద్దికి మనకేమైతుందంటే స్మూత్‌నెస్ భలే వస్తుంది, దూదిలాగా వస్తుంది. ఈ కుడుములు గాన మనం చేసుకుంటే నిజంగా చెప్తున్నాను, బ్లడ్ లేకపోయిన వాళ్ళకి కానీ, ఎముకలు కొంచెం అంటే కాల్షియం తగ్గుతాయి కదా! అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా మళ్ళీ మనకేదైనా తినాలి అనిపించినప్పుడు కూడా దీన్ని చేసుకోవచ్చు. మనము ఇంకా చెప్పాలంటే వినాయక చవితికి కూడా ఈ కుడుములు చేసుకొని చాలామంది పెడతారు అనమాట. మా సైడ్ అయితే ఖచ్చితంగా పెడతారు. అది బియ్యపిండితో చేస్తారనమాట. మీరు ఒకవేళ కామెంట్ బాక్స్‌లో నాకు ఒకవేళ మీరు మెసేజ్ అనేది కామెంట్ చేస్తే ఖచ్చితంగా నేను మీకు అలాగే చేస్తానన్నమాట. మీకు ఏ రెసిపీస్ ఏవి కావాలో అది నేను చేసి అప్‌లోడ్ చేస్తానన్నమాట. మీరు చూడొచ్చు. ఇప్పుడు చూడండి, స్మూత్‌గా వచ్చేస్తుంది కదా! మనం ఒక రౌండ్‌గా చేసుకొని మనకు ఆటోమేటిక్‌గా అదే వచ్చేస్తుంది. మనం తిప్పుతూ ఉంటే ఆటోమేటిక్‌గా రౌండ్ అనేది వచ్చేస్తుంది. మనం దీపంకి ఎలా పెడతాము బియ్య పిండితో అలాగ వచ్చేస్తుంది అనమాట. బాగా రౌండ్‌గా స్మూత్‌గా అలా వచ్చేసిన తర్వాత మనకి ఏదైతే మనము పల్లీలు ఉంట చేసుకున్నాం కదా! బాల్స్ లాగా లడ్డూల్లాగా దాన్ని పెట్టేసుకోవడం అనమాట. అంతే, కవర్ చేసుకొని మనకి మొత్తం రౌండ్ చేసుకొని పెట్టుకోవడం అంతే. మనకి ఒకవేళ పిండి ఎక్స్ట్రా ఉంటే తీసేసుకోవచ్చు, లేదైనా పర్వాలేదు అట్లనే పెట్టుకోవచ్చు. కానీ నేనైతే దీంట్లో కొబ్బరి అయితే యూజ్ చేయలేదు. తురుమన్నా వేసుకోవచ్చు. కాకపోతే ఎందుకు అవసరం, ఇదే హెవీ అవుతుంది మనకి పొట్టలోకి చాలు. ఇంకా మీకు కావాలంటే ప్లెయిన్ రాగి పిండి నేను కుడుములు మళ్ళీ దానికి లాస్ట్లో పెట్టాను అనమాట. అది ఆ ప్లెయిన్లో దాంట్లోకి మాత్రం మీరు ఖచ్చితంగా వీలుంటే కొబ్బరి తురుము వేసుకోండి. డ్రైదన్నా వేసుకోవచ్చు, కానీ పచ్చిది అయితే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. అలా పెట్టుకోవచ్చు. అది ప్లెయిన్ కూడా చేసుకోవచ్చు. అది ఇంకా ఫాస్ట్ అయిపోతుంది ఈ లడ్డుల కన్నా. ఏ ఏ ఈ మూడిట్లో మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే దాన్ని చేసుకో. కానీ నిజం చెప్పాలంటే మీరు ఈ నల్ల నువ్వులతో చేసుకుంటే మాత్రం డార్క్ ఫ్యాంటసీ బిస్కెట్స్ ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it is అలాగే ఉంటుంది. నిజం చెప్తున్నా, చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం అనమాట అది. నేను మా ఇంట్లో ఎప్పుడన్నా తినాలనిపిస్తే స్వీట్ ఏదన్నా ఉంటే నేను ఇదే చేసుకుంటా. ఇంకోటంటే ఇప్పుడు మనం మామూలుగా తిరుమలకి అలాగా అరుణాచలంకి అలా వెళ్తాం కదా, కాళ్ళు నొప్పులు అనేది ఎక్కువ వస్తుంది కదా. అప్పుడు నిజంగా చెప్తున్నా, అప్పుడు పోయేసి వచ్చిన తర్వాత నేను ఎప్పుడన్నా కానీ ఇవి చేసుకొని తింటే నాకైతే నిజంగా చాలా హెల్తీగా అనిపిస్తుంది. ఎముకలు కానీ అంటే పెయిన్ అనేది బాగా జాయింట్ పెయిన్ కానీ బాగా తగ్గిపోతుందన్నమాట. కాళ్ళు కానీ మోకాళ్ళ దగ్గర చాలా బాగుంటుందన్నమాట. అంటే మనకి బ్లడ్ కూడా బాగా పడుతుందన్నమాట. కంపల్సరీగా చేసుకొని తింటే చాలా మంచిది. మెచ్యూర్ అయిన పిల్లలు కానీ అంటే షుగర్ ఉండే వాళ్ళైతే రోజుకి ఒకటి తినచ్చు. లేదంటే రాగి పిండితో అలా ప్లెయిన్ చేశాను కదా, అది కూడా తినచ్చు, ఏం కాదు. హెల్త్కి అయితే చాలా మంచిది. ఏవేవో తింటాం మనం బయట తెచ్చుకొని, వాటి తినే బదులు కంటే ఇవి తెచ్చుకుంటే చాలా హెల్త్కి హెల్త్ ఉంటుంది. అందులో మనం ఆయిల్ ఎక్కడ వేయలే, ఓన్లీ మనకి స్టీమ్ మాత్రమే ఇచ్చాం కదా, కాబట్టి బాగా తినచ్చు. హెల్త్కి చాలా మంచిది. అది తింటూ ఉంటే మంచిటి కమ్మటి వాసన వస్తుంది నోరంతా. ఎంత బాగుంటుందంటే టేస్టీగా ఉంటుంది, మనకి ఈజీగా డైజెషన్ అవుతుంది. మనం ఒకవేళ టిఫిన్ తినకపోయినా ఒక 2 తిన్నా కానీ చాలు. అలాగ ఒక 20 మినిట్స్కి మనం పెట్టుకోవాలి. మీడియం సైజులో మీడియంలో పెట్టుకోవాలన్నమాట. స్టవ్ అనేది పెట్టుకొని మీరు, నేను అయితే పొయ్యి మీద చేస్తున్నాను, ఎందుకంటే మీకు బాగుంటుంది. నాకు ఎందుకు పొయ్యి మీద చేయడం ఇంట్రెస్ట్ ఉందన్నమాట, అంతే. అది బాయిల్ అయిపోయి 20 మినిట్స్ మనం ఇటు ప్రెస్ చేస్తే మనకు ఉడికిపోయినట్టు. అంత చూడండి, కట్ చేసి చూపిస్తున్నాను ఎంత బాగుందో చూడండి. అసలు అది తింటుంటే డార్క్ ఫ్యాంటసీ లాగే వస్తుంది. అది నువ్వులది, ఇది మీకు కుడుములది కూడా చేశాను కదా చూడండి, అది కూడా చాలా బాగుంటుంది. అంతే ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.